యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా ఇంట్రెస్టింగ్ పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారికి వైకాపా పార్టీకి ఎంపీ హైదరాబాద్ అసదుద్దీన్ ఓవైసీ గారు aimim పార్టీ పూర్తి మద్దతును తెలవడం జరిగింది. మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారుతో జాగ్రత్తగా ఉండాలని, చంద్రబాబు నాయుడు గారు ఏ సందర్భాన అయినా ఆయన చిత్తులు అనేవి, ఆయన ఎత్తులు అనేవి, రాజకీయంగా ఆయన తీసుకునే నిర్ణయాలు అనేవి చాలా మైనారిటీలకు మరియు ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా ఉంటాయి అని చెప్పి మన అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పడం జరిగింది. అసదుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే ప్రకటన చేశారో, ఏదైతే వారి తరఫు నుంచి ఖండన వచ్చిందో జనసేన, తెదేపా, బీజేపీ గురించి, వెంటనే ఫారూక్ షుబ్లీ అనే మన సోదరుడు అసదుద్దీన్ ఓవైసీ గారికి ఆయన తరఫు నుండి కొన్ని వార్నింగ్స్ ఇవ్వడం జరిగింది. అంటే అసదుద్దీన్ ఓవైసీ గారు ఏ పార్టీకి చెందినవారు? స్వతంత్రం ముందు నుంచి ఉన్న పార్టీకి చెందినవారు. ఆయన ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నో సేవలు ఆయన అందించారు. బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు, సంసద్ రత్న పొందిన అసదుద్దీన్ ఓవైసీ గారిని యావత్తు భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ ఆయన పార్లమెంట్లో మాట్లాడుతున్న తీరును, ఆయన నాయకత్వాన్ని బలపరుస్తారు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఫారూక్ షుబ్లీ గారు మాత్రం అసదుద్దీన్ ఓవైసీ గారు ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎక్కడ పోవాలి, ఎక్కడ పోకూడదు అనే మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఫారూక్ షుబ్లీ గారు, మీరు ఏదైతే సామాజిక సేవా సంస్థ పెట్టుకుని ఉన్నారో దాంతో రాజకీయం చేయొచ్చా చేయకూడదా అనేది మీరు గ్రహించాలి, ఒక అంశం. రెండవ అంశం, మహా అంటే ఇరవై ఇరవై లేదా ఇరవై ఇరవై ఒకటిలో మీరు ఒక సామాజిక సేవా సంస్థను స్థాపించిన మీరే ఇంత రాజకీయం మాట్లాడుతుంటే, ఇంత రాజకీయ గణాంకాలు సమీకరణాలు పసిగడుతుంటే, మరి అసదుద్దీన్ ఓవైసీ గారు ఎవరైతే ఎంపీగా ఎమ్మెల్యేగా ఎన్నో సేవలు అందించున్నారు, మన ముస్లిం మైనారిటీకి ఆయన సేవలు అనేవి చిరస్మరణీయం. వారి అన్నగారు, వారి నాన్నగారు, వారి తమ్ముడు, ఇలా వారు అందరూ ముస్లిం సమాజం కోసం పరితపిస్తూ సేవలు అందిస్తున్నారు. అటువంటి అసదుద్దీన్ ఓవైసీని మీరు ఏ భాషలో మాట్లాడుతున్నారో ఒకసారి గ్రహించారా? మీలో ఏదైతే మీరు తెదేపాకు నేను సహకరిస్తున్నానని చెప్తున్నారో తెదేపా కాదండి, మీలో మొత్తానికి ఏదో ఆత్మ ఆవహించిందంటారు చూసారా? మన ఫారూక్ షుబ్లీ గారిలో బీజేపీ ఆత్మ ఆవహించినట్టుంది. బీజేపీ చెప్తుంది కదా, మీరు ఇక్కడ రావద్దు, మీరు ఇది తినొద్దు, మీరు ఇది వేసుకోవద్దు, మీరు హిజాబ్ ధరించొద్దు, మీరు గడ్డం టోపీలను మేము అసహిస్తాం, మేము అసలు రాజ్యాంగాన్ని మార్చేస్తాం, షరియత్ని పీకేస్తాం. ఇవే మాటలు మన ఫారూక్ షుబ్లీ గారి నోటి నుంచి బీజేపీ పదాలు వారు వల్లిస్తున్నట్టుగా నాకు అనిపించింది. అందుకోసమే మన సోదరుడు ఫారూక్ షుబ్లీ గారికి నేను ఇచ్చే ఉచిత సలహా ఏమిటంటే, సోదరా, మీరు సామాజిక సేవా సంస్థతో రాజకీయం చేయాలనుకోవడం అది మీ ఇష్టం, మీరు చేస్తున్నారు, అది మీరు గ్రహించుకోవాలి అంతే తప్ప మీరు ఏ పార్టీకైతే మీరు ఒత్తాసు పలుకుతున్నారో, ఏ పార్టీకైతే బేషరతుగా బీజేపీతో కూటమి అయినా మీరు సహకరిస్తున్నారో అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కానీ మీరు ఏదో ముస్లిం సమాజానికి గుత్తేదారుగా ఆంధ్ర రాష్ట్రానికి మీరేదో చేసేశారన్నట్టుగా మీ మీద ఏదో కేసులున్నాయి, మీరు జైలుకు వెళ్ళొచ్చాను అని చెప్పి మీరు మాట్లాడుకుంటుంటే అసదుద్దీన్ ఓవైసీ గారు ఎన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళారు, ఎన్ని కేసులు ఆయన మీద బుక్ అయ్యాయని యావత్తు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, భారతదేశం ముస్లింలే కాదు మొత్తం ప్రపంచ ముస్లింలకు తెలుసు. కావున మీరు ఏదైనా మీ రాజకీయం చేయాల్సి అనిపి చేయాలనిపిస్తే మీరు చేసుకోవచ్చు. కానీ అసదుద్దీన్ ఓవైసీ గారంత పెద్ద నాయకుడి గురించి మాత్రం వ్యాఖ్యలు చేసే పరిణితికి లేదా నాయకత్వానికి మీరు చేరలేదు. మీరు అసదుద్దీన్ ఓవైసీ గారి గురించి మాట్లాడేంత స్థాయి మరియు మీకు అనుభవం లేదు. కావున దయచేసి మీరు ఇప్పుడైనా గ్రహించండి, మీరు ఏదైతే బీజేపీ ఆత్మ మీలో అవహించిందో ఆ ఆత్మ నుంచి బయటికి రండి. మీరు ముస్లిం మైనార్టీ సమాజానికి మీరు ఏదో మంచి చేయాలని ఆశించడంలో తప్పులేదు, మీరు తెదేపాతో వెళ్తున్నాను అనుకోవడంలో తప్పులేదు. కానీ తెదేపా ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకుని ఒక్క శాతం కూడా ఓటు బ్యాంకు లేని బీజేపీని మన సౌత్లో, మన ఆంధ్ర రాష్ట్రంలో తేవాలనుకోవడం, దాన్ని మనం ఖండించాలి. ఆ ఉద్యమంలో, ఆ పోరాటంలో మీరు కూడా వచ్చి నడిస్తే చాలా బాగా ఉండేది. కాకపోతే మీరు మీ సంఘంతో బేషరతుగా వారికి మద్దతు తెలపడం, మీరు టీడీపీ బీజేపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా అవతారం ఎత్తుతున్నారు. అయితే మీరు ఇది ఎంత ఎంతవరకు మిమ్మల్ని తీసుకెళ్తుంది, భవిష్యత్తు పరిణామాలు అనేవి ఎలా ఉంటాయి, ఏ ప్రభుత్వం అధికారంలో వస్తుంది అనే అంశం పక్కన పెడితే మీరు మాత్రం అసదుద్దీన్ ఓవైసీ అంత పెద్ద నాయకుడు మాత్రం కాదు. ఆయన ఏదైతే శిష్యరికం ఉంటుందో, ఆయన ఎంతమందిని అయితే నాయకులను తయారు చేశారో అటువంటి నాయకుల అడుగుజాడలు దగ్గరలో కూడా మీరు రాలేరు. కావున ఆంధ్ర రాష్ట్రంలో అసదుద్దీన్ ఓవైసీ గారు అడుగు పెట్టొద్దు, ఇటు ఇది మాట్లాడొద్దు, అటు రావద్దు, అటు పోవద్దు, నేనేదో మీ రాజకీయాలకు చేసేస్తా అంటే చెప్పాను కదా, స్వాతంత్రానికి ముందు స్థాపించిన పార్టీకి మరియు ఇరవై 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 ఒకటిలో స్థాపించిన మీ సంఘానికి పొంతననా? ఆ నాయకుడికి మీ వార్నింగ్లా, మీ హెచ్చరికలా, మీ రాజకీయ హితిబోధలా, మీరు రాజకీయంగా వారికి క్లాసులు చెప్తారా? ఎందుకండి farooq shubli గారు మీరు మరీ ఇంతగా మీలో మీరు అసహించుకునే విధంగా తయారవుతున్నారు? ముస్లిం సమాజానికి సేవ చేయడానికి ముందుకు రండి, తప్పు లేదు. ముస్లిం సమాజం కోసం పరితపించండి, తప్పు లేదు. ముస్లిం సమాజం ఎదుగుదల, సాధికారత అన్ని అంశాలు మీరు మాట్లాడండి, తప్పు లేదు. కానీ ఒక బీజేపీ కోసం, ఒక తెదేపా కోసం, లేదా మీరు ఏ విధంగా అయితే బీజేపీ స్పోక్స్ పర్సన్గా మాట్లాడుతున్నారో ఒక ముస్లిం నాయకుడిని మాత్రం మీరు బూచిగా చూపించి తప్పుగా మాట్లాడొద్దు. ఇది ఇది నేను మీ సహోదరుడిగా మీతో ఏదో పరిచయం నాకు ఏ విధంగా అయితే ఉందో ఆ పరిచయస్తుడిగా మీకు సలహా ఇస్తున్నాను. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మనం ఈ విధంగా మన సమాజాన్ని రాజకీయంగా మనం ఒకరినొకరు తప్పుగా మాట్లాడుకుంటూ లేదా ఒకరినొకరు కించపరుచుకుంటూ స్థాయిని దిగజార్చుకుంటూ రాజకీయాలు చేస్తే ఇటువంటి రాజకీయాలు భావితరాలకు తప్పుడు సంకేతాలను, తప్పుడు మెసేజ్ అనేవి ఇస్తాయి. అది మీరు గ్రహిస్తారని నేను ఆశిస్తున్నాను. మరీ ముఖ్యంగా ఏదైతే ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయో అందులో ఖచ్చితంగా బీజేపీ, జనసేన, తెదేపా కూటమికి వ్యతిరేకంగా ఓటు వేయాలని మరియు ప్రతి ఒక్కరూ ఇళ్ల నుంచి బయటకు వచ్చి వంద శాతం పోలింగ్ అయ్యేలా చూడాలని చెప్పు మనవి చేస్తూ ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.